హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సేమియాతో టేస్టీ karappusa ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని సగానికంటే ఎక్కువగా నీళ్ళని తీసుకోండి. కొద్దిగా వేడయ్యాక కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నూనెను వేసుకోండి. ఇలా కొద్దిగా వేడయ్యాక తగినన్ని సేమియాలను ఇందులోకి వేసుకోండి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఒకదానికొకటి స్టిక్కీగా అవ్వకుండా సేమియాలు పొల్లు పొల్లుగా వస్తాయి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు చక్కగా మగ్గాక ఇలా మనం ఒకటి తీసుకొని తుంచి చూస్తే ఇలా విరిగితే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా చక్కగా ఉడికాక వీటన్నిటిని స్ట్రెయిన్ చేసుకోండి. మనం ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాక పైనుంచి కొద్దిగా చల్లని నీళ్ళు వేసినట్టయితే పొల్లు పొల్లుగా వస్తాయి. ఇప్పుడు వేరొక బౌల్లో రెండు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారము, అలాగే ఉప్పు, వామును వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాలను ఇందులోకి వేసుకోండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా పొల్లు పొల్లుగా రావాలి. ఇప్పుడు మరొక వైపు ప్యాన్ పెట్టుకొని నూనెను హీట్ చేసుకోండి. కొద్దిగా హీట్ అయ్యాక ఇలా వేసుకొని వేయించుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ karappusa రెడీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.